మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన పేరు మీద వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరు క్షేమముగా ఉన్నారని తలంచుచూ ఉన్నాను. బైబిల్ స్టడీ చేస్తున్న వారు మా వెబ్సైట్ దర్శించండి, www.drpaul.org. మా వెబ్సైట్లో ఇప్పటికే చేసినటువంటి దాదాపు 350 ఎపిసోడ్లు మేము మీకు అందుబాటులో ఉంచాం. ఈ ఎపిసోడ్లు మీరు ఎప్పటికప్పుడు వినవచ్చు, చదవచ్చు. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ పొందండి. ఇప్పటికే 94,000 మంది మాకు సబ్స్క్రైబ్ చేసి ఉన్నారు. మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. క్రైస్తవ పునాది సత్యాలు అనేటటువంటి అంశాన్ని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఈరోజు రోమాపత్రిక 8వ అధ్యాయం నుండి కొన్ని సత్యాలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. క్రైస్తవ పునాది సత్యాలు, ఫౌండేషన్స్. ఈ ఫౌండేషన్స్ బాగుండాలి. ఈ ఫౌండేషన్ మనకు ఎలా దొరుకుతుంది? దేవుని వాక్యాన్ని చక్కగా చదివి అర్థం చేసుకుంటే అదే మన ఫౌండేషన్. వేరే ఫౌండేషన్ ఇంకొకటి లేదు. మన ఫౌండేషన్ దేవుని యొక్క వాక్యమే. క్రైస్తవ్యం యొక్క ఈ పునాది సత్యాలు అర్థం చేసుకోవాలంటే ప్రతి ఒక్కరూ ఈ రోమాపత్రిక చదవాలి. ఈ రోమాపత్రికను క్రైస్తవ రాజ్యాంగం అన్నారు, కాన్స్టిట్యూషన్ ఆఫ్ క్రిస్టియన్ ఫెయిత్. భారతదేశం యొక్క రాజ్యాంగం చదివితేనే మనకి భారత ప్రభుత్వము, భారతదేశము అర్థమవుతాయి. అదేవిధంగా ఈ యొక్క రోమాపత్రిక అర్థం చేసుకుంటేనే మనకి క్రైస్తవ్యం అంటే ఏమిటో చక్కగా అర్థమవుతుంది. ఈ రోమాపత్రిక 8వ అధ్యాయం నుండి పరిశుద్ధాత్మ గురించి 7 సత్యాలు మీకు తెలియజేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. 8వ అధ్యాయము 26వ వచనములో మీరు చూడండి. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము గాని మూలుగలతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. పరిశుద్ధాత్ముడు చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి. దైవిక త్రిత్వములో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. దేవుడు ఒక్కడే, కానీ ఆయనలో ముగ్గురు ప్రత్యేకమైన వ్యక్తులు ఉన్నారు. ముగ్గురు సమాన హోదా కలిగినటువంటి వారు, సమానమైనటువంటి దైవిక మహిమ కలిగిన వారు, సమానమైనటువంటి దైవిక లక్షణాలు కలిగిన వారు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు. ఈ పరిశుద్ధాత్ముడు ఏ విధముగా మనకు సహాయం చేస్తాడో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మొదటగా మీరు చూస్తే ఈ పరిశుద్ధాత్ముడు మనకు సహాయము చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ కొత్తగా అపోస్తలుడైన పౌలు గారు మనకు బోధించిన వ్యక్తి కాదు. యేసు క్రీస్తు ప్రభువు ఈ లోకములో జీవించి ఉన్నప్పుడు ఆయన తిరిగి పరలోకానికి వెళ్ళక మునుపు ఈ పరిశుద్ధాత్ముడు వస్తాడు అని స్పష్టముగా తన శిష్యులకు తెలియజేశాడు. యోహాను సువార్తలో మీరు చూడండి. యోహాను సువార్త 14వ అధ్యాయానికి మీరు వెళ్ళండి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు పరిశుద్ధాత్మ గురించి చెప్పినటువంటి గొప్ప సత్యాలు మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వచనములో చూడండి. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఏమని చెప్పాడంటే, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను పంపిస్తాడు. ఈ ఆదరణకర్త ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడే. మీరు ఒంటరిగా ఉండొచ్చు, నాకెవరున్నారు ఈ సమయంలో అని మీకు అనిపించవచ్చు. అలాంటి సమయంలో మిమ్మల్ని ఆదరించేది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడే. మీరు అనారోగ్యంతో ఉన్నారు, బాధలో ఉన్నారు, ఇదిగో ఈ సమయంలో నన్ను ఎవరు ఓదార్చుతారు అని మీరు అనుకుంటూ ఉండవచ్చు. ఆ సమయంలో మిమ్మల్ని ఓదార్చేది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడే. మనలను ఎల్లప్పుడూ ఆదరించేవాడు, ఓదార్చేవాడు ఈ పరిశుద్ధాత్ముడు. అందుకనే పరిశుద్ధాత్మతో మనము ఎప్పుడూ సహవాసము కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మతో ఎప్పుడూ సహవాసము కలిగినటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా నేను అనాథనండి, అందరూ నన్ను వదిలి వెళ్ళిపోయారండి అని ఎప్పుడు ఏడవడు.
ఎందుకని? పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి, సహవాసము, ఆదరణ ఆ విశ్వాసికి ఎప్పుడు లభిస్తూ ఉన్నాయి. కాబట్టి పరిశుద్ధాత్ముడు మొట్టమొదటిగా ఆయన ఆదరించేవాడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. రెండోదిగా మీరు చూడండి, పరిశుద్ధాత్ముడు మనలో ఎప్పుడూ నివసించేవాడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. అదే అధ్యాయం 18వ వచనంలో మీరు చూడండి, మిమ్మను అనాథలనుగా విడవను, మీ వద్దకు వత్తను, కొంతకాలమైన తరువాత లోకము నన్ను మరి ఎన్నడూను చూడదు, అయితే మీరు నన్ను చూతురు, నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఏమంటా ఉన్నాడంటే, మిమ్ములను అనాథలుగా వదలను. మీరెప్పుడు అనాథలు కాదు. యేసుక్రీస్తు ప్రభువును నమ్మిన ఏ విశ్వాసి అనాథ కాదు. యేసుక్రీస్తు ప్రభువు వారిలో నివసిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ రూపములో ఆయన నివసిస్తూ ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు ప్రభువు మనలో నివసిస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా అనాథలము అని మనం అనుకోకూడదు. అంత మాత్రమే కాదు, మన అజ్ఞానానికి విరుగుడేంటి? నాకు సత్యము తెలియదు, ఆ సత్యాన్ని నాకు ఎవరు బోధిస్తారు? ఆ సత్యమును మనకు బోధించేవాడు పరిశుద్ధాత్ముడే. చూడండి, 26వ వచనములో చూడండి, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులనన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. మూడోది ఏంటి? పరిశుద్ధాత్ముడు మనకు సమస్త సత్యమును బోధించేవాడు. అంత మాత్రమే కాదు, యేసు క్రీస్తు ప్రభువు చెప్పిన మాటలను మనకు ఎప్పుడు ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడు. ప్రతిరోజు మనం వెళ్ళేటటువంటి ప్రతి సంఘటనలో దేవుని వాక్యాన్ని మనకు జ్ఞాపకం తెచ్చేది ఎవరంటే పరిశుద్ధాత్ముడే. యేసు క్రీస్తు ప్రభు చెప్పిన మాటలు మనకు జ్ఞాపకం తెచ్చేది ఎవరంటే పరిశుద్ధాత్ముడే. కాబట్టి పరిశుద్ధాత్ముడు మొట్టమొదటిగా మనల్ని ఆదరించేవాడు, రెండోదిగా మనలను జీవింపజేసేవాడు, మూడోదిగా మనకు బోధించేవాడు. నాలుగోది చూడండి, 15వ అధ్యాయము 26వ వచనములో చూడండి, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త, అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును. మీరు మొదట నుండి నా యొద్ద ఉన్నవారు గనుక మీరును సాక్ష్యమిత్తురు. నాలుగోదిగా పరిశుద్ధాత్ముడు సాక్ష్యమిచ్చేటటువంటి వ్యక్తి. ఆయన సత్యస్వరూపి అయిన ఆత్మ అని ఇక్కడ రాయబడుతూ ఉంది. సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన యేసుక్రీస్తును గురించి సాక్ష్యమిస్తాడు. సత్యము లేకుండా సాక్ష్యం లేదు. మిమ్మల్ని ఎవరైనా కోర్టుకు పిలిచారనుకోండి, సాక్షి, he is the witness, she is the witness, మీ చేత ప్రమాణం చేస్తా, సత్యము తప్ప రెండోది చెప్పనండి అని మీరు ప్రమాణం చేయాలి. ప్రమాణం చేసిన తరువాతే సాక్ష్యం చెప్పాలి. యేసు క్రీస్తు ప్రభువు ఆయన సత్యమై ఉన్నవాడు. ఆయన సాక్ష్యము చెప్పాడంటే ఒక్క అబద్ధం కూడా అందులో ఉండదు. దేవుని వ్యక్తిత్వం ఎలా ఉంటుందో యేసు ప్రభు చెప్పాడంటే అందులో ఇక అబద్ధమే ఉండదు. పరలోకం ఎలా ఉంటుంది అని ఆయన చెప్పాడంటే అందులో ఇక అబద్ధం ఉండదు. నరకం ఎలా ఉంటుంది అని ఆయన చెప్పాడంటే ఇక అందులో అబద్ధం ఉండదు. ఇదిగో నేను తిరిగి వస్తాను అని ఆయన చెప్పాడంటే ఇక అందులో అబద్ధం ఉండదు. ఎందుకంటే ఆయన సత్యస్వరూపి. సత్యస్వరూపిగా దేవుని యొద్ద నుండి మానవ జాతికి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చినవాడే ప్రభు అయిన యేసు క్రీస్తు. ఈ రోజున ప్రభు అయిన యేసు క్రీస్తు పక్షమున ఈ లోకానికి సాక్ష్యం ఇచ్చేటటువంటి సత్యస్వరూపి అయిన ఆత్మే పరిశుద్ధాత్ముడు. వారు సత్యస్వరూపులు, అందుకనే వారి సాక్ష్యము చాలా బలమైనది. ఒక్క అబద్ధం కూడా చెప్పేవారు కాదు. పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడినటువంటి వ్యక్తి గొప్ప సాక్ష్యము కలిగి ఉంటాడు. అందులో ఇక అబద్ధమే ఉండదు. అపోస్తలులను మీరు చూడండి. అపోస్తలుల కార్యముల గ్రంథము చదువుకుంటూ వెళ్ళేటప్పుడు వారు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి ప్రపంచమంతా యేసుక్రీస్తు సువార్త బోధిస్తూ ఉన్నారు. ఇదిగో సజీవుడైన యేసుక్రీస్తును మేము చూశాము, ఆయన తిరిగి లేచాడు, ఆయన పరలోకానికి ఆరోహణుడై వెళ్ళాడు, ఆయన మీ పాపముల కొరకు మరణించాడు అని వారు సాక్ష్యము చెప్పారు. ఆ సాక్ష్యములో అబద్ధము లేనే లేదు. ఆ సాక్ష్యము ఈరోజు కూడా మనం ఇవ్వాలంటే పరిశుద్ధాత్ముడు మనలో పనిచేయాలి. అందుకని మీరు ఎవరికన్నా సువార్త చెప్పాలనుకున్నారు, ఇదిగో ఈ యొక్క వ్యక్తికి నేను యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్పాలి, అయితే నాకు ధైర్యం లేదు, నేనేం చేయాలి? ఇదిగో ఈమె యేసుక్రీస్తును తెలుసుకోకుండా ఉంది, ఆమెకు యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్పాలి, ఆమె ఆత్మ రక్షించబడాలి. ఆ సమయంలో మీకు ధైర్యాన్ని ఇచ్చేది ఎవరు? పరిశుద్ధాత్ముడే. పరిశుద్ధాత్మ విశ్వాసులకు సాక్ష్యం ఇవ్వటానికి ఆయన ధైర్యాన్ని ఇచ్చేటటువంటి వాడుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అదే 15వ అధ్యాయము 27లో ఆయన చెప్తూ ఉన్నాడు, మీరు మొదట నుండి నా యొద్ద ఉన్నవారు గనుక మీరును సాక్ష్యమిత్తరు. పరిశుద్ధాత్ముడు యేసు క్రీస్తు ప్రభు గురించి సాక్ష్యమిచ్చేవాడు. అదే విధముగా పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన వారు యేసుక్రీస్తు ప్రభు గురించి సాక్ష్యమిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఐదవదిగా 16వ అధ్యాయము 5వ వచనము చూడండి. ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును. ఐదవది ఏంటంటే పరిశుద్ధాత్ముడు పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన జేయును. పాపమును గూర్చి ఆయన ఖండిస్తాడు. అందుకనే పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తులు పాపమును వారు ఖండిస్తారు. అబ్రహామును మీరు చూడండి, దేవుడు సొదొమ గొమొర్రా పట్టణములను శిక్షించడానికి సిద్ధమైనప్పుడు అబ్రహాము దేవునికి మొర్ర పెట్టాడు. దేవా, 50 మంది ఈ యొక్క పట్టణములో ఉంటే నువ్వు వారిని క్షమిస్తావా? దేవుడేమన్నాడు? అబ్రహాము, 50 మంది నీతిమంతుల్ని చూపించు, నేను వారి మీదకు శిక్ష పంపనన్నాడు. దేవా, ఇంకో 10 తగ్గిద్దాం, 40 మంది.
40 మంది ఉంటే శిక్షిస్తావా? దేవుడేమన్నాడు? 40 మంది ఉన్నా కానీ శిక్షించను. 30 మంది నీతిమంతులుంటే శిక్షిస్తావా? దేవుడేమన్నాడు? 30 మంది నీతిమంతులున్నా కానీ సొదొమ గొమొర్రాల మీద నేను అగ్నిగంధకాలు కురిపించనన్నాడు. 20 మంది, 20 మంది కాడ లేరు. 10 మంది, 10 మంది కాడ లేరు. అబ్రహాము దేవుని పక్షమున ఉండి దేవునితో వాదించాడు. అంతేగాని దేవా ఈ సొదొమ గొమొర్రాలను శిక్షించడం తప్పు, మానుకొని వెళ్ళిపో అనలేదు. దేవుని యొక్క శిక్షను అబ్రహాము ఆపే శక్తి ఆయనకు లేదు. నరకము యొక్క ద్వారాలు మూసే శక్తి నీకు కానీ నాకు కానీ లేవు. దేవుడు పాపాత్ములను శిక్షించడము దాన్ని మనం ఆపలేము. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడైన దేవుడిగా కనిపిస్తూ ఉన్నాడు. ఈ రోజున చాలామంది క్రైస్తవులు సైతం ఏ విధంగా తయారయ్యారంటే, దేవుడు ఈ పాపాన్ని శిక్షించకూడదండి, దేవుడు చూసి చూడనట్టుగా వదిలిపెట్టాలండి, దేవుడు ఆ పాపాన్ని శిక్షించకూడదండి, చూసి చూడనట్టుగా వదిలేసి వెళ్ళిపోవాలండి అని వీరు మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళ మాటలు వింటే ఎలా ఉంటుందంటే, వీరు దేవుని పక్షాన కాకుండా పాపాత్ముల పక్షాన నిలబడుతూ ఉన్నారు. అది ఎట్టి పరిస్థితుల్లో మనం చేయలేం. దేవుని యొక్క ఉగ్రత రాకుండా ఒకే ఒక మార్గం ఉంది. అదేంటంటే పాపాత్ములు వారి పాపములను బట్టి విచారించాలి, మారు మనసు పొందాలి. అప్పుడే దేవుడు వారిని రక్షిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు చేసే పని అదే. ఇక్కడ మీరు చూడండి, ఆయన పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయను. పాపము గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి, ఆ మూడు తప్పనిసరిగా వస్తాయి. పాపము ఎప్పుడైతే మనము పాప క్షమాపణ పొందమో తప్పనిసరిగా దేవుని నీతి మనతో ఏమంటుందంటే, ఇదిగో నువ్వు పాపములో నశిస్తే నువ్వు దేవుని యొక్క తీర్పుకు గురవుతావు. దేవుని తీర్పు నీ మీదకి వస్తుంది. అందుకనే నువ్వు రక్షణ పొందాలి. పరిశుద్ధాత్ముడు చేసే పని అదే.
ఆరోదిగా మనం ఇంతకుముందు చూసాం కదా, రోమాపత్రిక 8వ అధ్యాయం 26వ వచనములో పరిశుద్ధాత్ముడు ఏం చేస్తా ఉన్నాడు? మరొకసారి చూడండి. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. పరిశుద్ధాత్ముడు మన పక్షమున విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఏ విధముగా ప్రార్థన చేయాలో మనకు తెలియని సందర్భాల్లో కూడా ఆయన మన పక్షమున ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏడవదిగా పరిశుద్ధాత్ముడు ప్రతి పనిలో ప్రభు అయిన యేసుక్రీస్తును మహిమపరిచేవాడుగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ చేసేటటువంటి ముఖ్యమైన పని ఏంటి? ప్రభువైన యేసుక్రీస్తును మహిమపరచటం. యేసుక్రీస్తు ప్రభువుకు మహిమ కలగదు అనుకునే ఏ పని పరిశుద్ధాత్ముడు చేయడు. మీరు ఏ పని చేసినా నా పనిలో, నా వాక్యములో, నా సేవలో, నా పరిచర్యలో యేసుక్రీస్తు ప్రభువుకు మహిమ కలిగిందా లేదా అని ఆలోచించుకోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువుకు మహిమ కలగకపోతే పరిశుద్ధాత్ముడు మీకు ఎప్పుడూ సహకరించడు. పరిశుద్ధాత్ముడు ఈ లోకానికి వచ్చిందే యేసుక్రీస్తు ప్రభువును మహిమపరచడానికి. కాబట్టి ఆ 7 సత్యాలు మీరు స్పష్టముగా తెలుసుకోండి. పరిశుద్ధాత్ముడు మొట్టమొదటిగా ఆయన ఆదరణకర్త. మీరు ఒంటరిగా అనాథగా జీవిస్తూ ఉంటే, బాధలో ఉంటే, దుఃఖములో ఉంటే మిమ్ములను ఓదార్చేది ఎవరు? మిమ్మల్ని ఆదరించేది ఎవరు? పరిశుద్ధాత్ముడే. రెండోదిగా ఈ పరిశుద్ధాత్ముడు మనలో జీవిస్తున్నటువంటి వాడు. పరిశుద్ధాత్ముడు అంటే ఎక్కడో పరలోకంలో లేడు. పరిశుద్ధాత్ముడు ఈ రోజున మనలోనే జీవిస్తున్నటువంటి దైవిక వ్యక్తి. మూడోదిగా పరిశుద్ధాత్ముడు మనకు బోధించేటటువంటి వాడు. దేవుని యొక్క సర్వసత్యములను ఆయన మనకు బోధించేటటువంటి టీచర్.
యేసుక్రీస్తు ప్రభువు బోధించినటువంటి సత్యాలు కూడా ఆయన మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత నాలుగవదిగా పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు ప్రభువు గురించి సాక్ష్యమిచ్చేటటువంటి వాడుగా కనిపిస్తూ ఉన్నాడు. ఆయన యొక్క శక్తి లేకుండా ఎవరు సాక్ష్యం చెప్పలేరు. ఐదవదిగా పరిశుద్ధాత్ముడు పాపమును గూర్చి, దేవుని నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొన చేసేటటువంటి వాడుగా కనిపిస్తూ ఉన్నాడు. ఆరవదిగా పరిశుద్ధాత్ముడు విశ్వాసుల పక్షములో ప్రార్థన చేసేవాడు. రోమాపత్రిక 8లో ఆ సత్యము మనం స్పష్టంగా చూసాం. ఆయన ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో పరిశుద్ధాత్మ మన పక్షమున ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏడవదిగా యేసు క్రీస్తు ప్రభువును ఆయన మహిమపరిచేవాడుగా కనిపిస్తూ ఉన్నాడు. ఆ మహిమ ప్రతి విశ్వాసి పొందుతూ ఉన్నాడు. మీరు చూడండి, 30వ వచనములో చూడండి, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను. దేవుడు ప్రతి వ్యక్తిని నిర్ణయించాడు. ఎప్పుడు నిర్ణయించాడు? ఈరోజు కాదు, నిన్న కాదు, 1000 సంవత్సరాల క్రితం కాదు, ఈ లోకము మొదలైనప్పుడు కాదు. ఈ లోకము అంటే అసలు ఈ విశ్వము సృష్టించబడకముందే దేవుడు మిమ్మలను ఎన్నుకున్నాడు. దేవుడు మిమ్మలను ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్నాడు కాబట్టే మిమ్మలను పిలిచాడు. మిమ్మలను పిలవటమే కాదు, మిమ్మలను నీతిమంతులుగా తీర్చాడు. నీతిమంతులముగా తీర్చడమే కాదు, మిమ్మలను మహిమపరిచాడు. నిర్ణయించాడు, పిలిచాడు, నీతిమంతులుగా తీర్చాడు, మహిమపరిచాడు. ప్రతి విశ్వాసి ఈ నాలుగుటిని పొందాడు. నిజముగా పరిశుద్ధాత్మ ఎంత గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడో మీరు ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఈ రోజున ఏ విశ్వాసి కూడా నేను రక్షణను కోల్పోతానేమో అని విచారించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మిమ్మలను జగత్ పునాది వేయబడక మునిపే ఏర్పరచుకున్నాడు, ఎన్నిక చేసుకున్నాడు, నిర్ణయించుకున్నాడు.
ఎప్పుడైతే మీకు ఒక జ్ఞానం వచ్చిందో, పరిశుద్ధాత్ముడు మీ యొక్క హృదయములను తన వైపు తిప్పుకొని మిమ్మలను రక్షించాడు, మిమ్మలను క్రీస్తు యొక్క సంఘములోకి పిలిచాడు. పిలవటమే కాదు, మిమ్మలను నీతిమంతులుగా తీర్చాడు. ఉచితముగా మీరు నీతిమంతులుగా తీర్చబడ్డారు. యేసు క్రీస్తు ప్రభువు యొక్క రక్తము ద్వారానే, విమోచించబడటము ద్వారానే ఇది సాధ్యపడేది. యేసు క్రీస్తు ప్రభువు ఆయన దేవునికి నరులకు మధ్య ఒక మధ్యవర్తిగా ఉన్నాడు. ఆయన మాత్రమే దేవునికి నరులకు మధ్య మధ్యవర్తి. ఆయన మధ్యవర్తిత్వము ద్వారానే, ఆయన రక్తము ద్వారానే మనకు విమోచన కలిగింది. ఆయన విమోచన ద్వారానే మనము దేవుని ఎదుట నీతిమంతులముగా తీర్చబడ్డాం. అయితే దేవుడు మనలను అక్కడ వదిలివేయలేదు, ఆయన మనలను మహిమపరిచాడు. అంటే క్రీస్తులో భాగముగా మనము కూడా మహిమపరచబడ్డాం. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ ఇచ్చినటువంటి గొప్ప భాగ్యముల గురించి మనం చూసాము. యేసుక్రీస్తునందు మీరు విశ్వాసం ఉంచి ఈ పరిశుద్ధాత్మ యొక్క దీవెనలు, బ్లెస్సింగ్స్ పొందాలన్నదే నేటి మా యొక్క ప్రేమ సందేశం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభ, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనముల స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ గురించి కొన్ని అమూల్యమైనటువంటి సత్యాలు మేము తెలుసుకోవటానికి ఈ రోజున మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశమును బట్టి మీకు వందనముల స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఆయన మరి పరిశుద్ధాత్మునికి దూరముగా ఉండి మేము అనేక గొప్ప భాగ్యములు, ఆశీర్వాదాలు కోల్పోతూ ఉన్నాం. అయితే పరిశుద్ధాత్మ చేత నింపబడి మేము ముందుకు వెళ్ళటానికి మాకు సహాయం చేయండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధాత్మ మీ జీవితములకు ఇంకా ఎక్కువ దేవుని ఆశీర్వాదాలు కలిగించాలని మా ప్రార్థన. తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం. అందరికీ వందనాలు.
మార్గము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెద.